ఇచ్చేవాడు, మానవులకు రోగాల బారి నుండి కాపాడేవాడు.
ఐదు పోయి
మరి దరిద్రం చేత బాధపడేవానికి దరిద్రాన్ని పోగొట్టేవాడు, తర్వాత సంతానము లేని వానికి సంతానము ఇచ్చేవాడు అని ఇవన్నీ చెప్తున్నారు. ఈ షావుకారి గారు భగవంతుడు ముంగట చెప్పుకుంటున్నాడు ఏమని? స్వామి, నాకు పెళ్ళయి యాభై ఏళ్ళయింది, ఎవరింటికి పోయినా నా భార్య గొడ్డురాలు, దాని ముఖం చూడొద్దని చెప్పేసి అంటున్నాడు. పరమేశ్వర, నా దరిద్రం పోయే మార్గం చెప్పు అని చెప్పేసి ఆ భగవంతుడు ముంగట తీర్థ ప్రసాదాలు తీసుకొని పడవల ఎక్కి తన ఇంటికి పోయి లీలావతి చేతిలో తీర్థ ప్రసాదాలు పెట్టి అక్కడ జరిగిన జన్మ వృత్తాంతమంతా తన భార్యతోని చెప్పుకుంటున్నాడు.
అడుగు పలకి పలకి సాగర్ అడుగు సాగర్ ఏం
తన భార్యతో చెప్పుకుంటుంటే అదే ప్రసాదంతో ఆ తల్లి నెలదప్పింది.
మరి పోస్తున్నా సాగర్ తెస్తావా?
అదే ప్రసాదంతో ఆ తల్లి నెలదప్పింది.
తెద్దురా మరి ఒక బిందె.
వైకుంఠములో శేషపాను మీద కూర్చున్న శ్రీ మహావిష్ణుమూర్తికి భూలోకములో ఉండే వైశ్య వంశం గుర్తుకొచ్చింది. రెండు శూలాలు తొమ్మిది నెలలు మోసింది. అచ్చగా విష్ణుమూర్తి స్వరూపాన్ని కలిపిన లేక లేక వాళ్ళ వంశములో ఒక్క ఆడపిల్ల పుట్టింది. షావుకారి మహారాజా, ఎన్నడూ జరగలేని వింత, అమ్మాయి పుట్టక ముందు ఏదో వ్రతం కానీ నోము కానీ పూజ కానీ పునస్కారం కానీ చేస్తా అని చెప్పి మొక్కావు కదా, ఆ వ్రతం ఏది ఇప్పుడు చేస్తావా అని చెప్పి అడుగుతుంటే మన అమ్మాయికి పెళ్ళి అవుతుంది కదా, ఆ పెళ్లి లోపట ఈ యొక్క వ్రతం చెయ్యొచ్చు అని చెప్పారు.
ఇంకో బిందె లేదు.
మరి అమ్మాయికి ఏం పేరు వేద్దామని సంకల్పం చేసుకున్నావు సుమా అని చెప్పంటే తన మామగారు కాలు కడిగిన యొక్క తాంబాలము నిండా బియ్యం పోపించుకొని కాలు కడిగిన యొక్క బటుముతోటి వ్యవహారిక నామాసు కళావత నామకరణం చేశాడు. అమ్మాయి పుట్టింది, పెరిగింది. అష్టమవతాద్భవేత్ కన్య. పద్దెనిమిదేళ్ళకొచ్చి పంతొమ్మిదో సంవత్సరం పడింది. ఒక రాజ్యములో చదువుకున్నవాడు, తెలివగలవాడు, చురుకైన వాడు, సుందరమైన వాడు, అందగాడు. లక్షలు కాదు, వేలు కాదు, కోట్లు కాదు, లెక్కలేనంత ధనం మోసాడు.
పాణిగ్రహం చేశాడు, పెళ్ళంతా చేశాడు. బంధు బంధువర్గములో పడిపోయి వ్రతం చేసుకునే మాట మర్చిపోయాడు. వైకుంఠములో శేషపాణి మీద కూర్చున్న శ్రీ మహావిష్ణుమూర్తికి భూలోకములో ఉండే వైశ్యవంశం గుర్తుకొచ్చింది. వాడు అనుకున్న కోరిక నెరవేర్చాను, కానీ వాడు నా కోరిక నెరవేర్చలేదు అని చెప్పేసి ఒక గ్రామంలో జాతర జరుగుతున్నది. జాతరలో రథాన్ని పట్టు రథము తిరుగుతున్నది. రథం లోపట దేవతామూర్తులు, రథం బయట దీటీలు పట్టుకునే దేవతా దర్బార్లు. వాళ్ళు కన్ను రెప్పదీసి రెప్ప వేసే సేపట్లో అక్కడి నుంచి అంతర్ధానమైపోయి రాజుగారి యొక్క దర్బార్లో రాజుగారి యొక్క సింహాసనం మీద రాజుగారి యొక్క కిరీటం కనిపించింది. సజిత్సంభవోత్సంతేన గచ్చతః. అక్కడి నుంచి ఆ కిరీటం తీసుకొని పారిపోయాడు.